Hi viewers, ఈ జనరేషన్ వాళ్ళకి that means nineteen ninety five కాదు కానీ టూ థౌజండ్ తర్వాత పుట్టిన వాళ్ళు ఉన్నారు కదా ఈ ట్వంటీ ఫోర్ ఇయర్స్లో, వాళ్ళకి వెనకాల చూసిన పర్సన్ మీకు అంతగా ఐడియా లేకపోవచ్చు. మోహన్ రాజ్ అని చెప్పేసి అతను ఆల్మోస్ట్ నా చిన్నతనంలో గుడివాడ రౌడీగా నాకు గుర్తు అనమాట. అతను చెప్తాడు, గుడివాడ రాయుడు అనబోయి అర్థం కాక పలకలేక గుడివాడ రౌడీ అంటున్నారు అంటూ కోర్టులో చెప్తాడనమాట. అసెంబ్లీ రౌడీ కానీ, లారీ డ్రైవర్ కానీ, రౌడీ ఇన్స్పెక్టర్ కానీ, సమరసింహారెడ్డి కానీ, బ్లాక్ బస్టర్ సినిమా చాలా వాటిలో అతనే విలన్. సో విషయం ఏంటి, పాపం చనిపోయాడు ఆయన. ఇప్పుడు ఆయన గురించి ఎందుకు చెప్తున్నానంటే, నేను వయసు డెబ్బై మూడు సంవత్సరాలు, పార్కిన్సన్స్ వ్యాధి వచ్చింది, మల్టిపుల్ ఆర్గన్ ఫెయిల్యూర్, వెంటిలేటర్ పెట్టారు, ఇంక బతకరని చెప్పున్నారు. చెన్నై నుంచి మీ ఊరు తీసుకెళ్ళండి అన్నారు. కేరళలో తిరువనంతపురం వాళ్ళు, తిరువనంతపురం కేరళ వాళ్ళు ఆడుకొచ్చారు, చనిపోయాడు ఆయన. వీడు ఎందుకు ఇస్తున్నానంటే, ఆయన విలన్గా చేసినటువంటి సినిమాలు ఉంటాయి పాతి, మీ ఇంట్లో పెద్దవాళ్ళని అడగండి, అవి చూడండి, మీకు అనిపించింది బా విలనిజం అంటే ఇలా చేయాలా అన్న ఫీలింగ్ వచ్చింది మీకు. ఇప్పుడు మనం చాలామందిని మలయాళం వాళ్ళని తమిళంలో చూస్తున్నాం. అప్పట్లో మలయాళం నుంచి వచ్చి స్టార్ విలన్ అండ్ పర్సన్ ఇతనే. అది మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అతను మరలా అప్పట్లో అతను సినిమాలో బాగా క్లిక్ అయ్యాక అది వదిలేసినట్టున్నాడు. ఏకంగా కా మలయాళంలో కరిక్కా జోస్ the Jose some ఒక వర్డ్ అండి, కరిక్కా డాన్ జోస్ అనే సమ్ ఏదో ఒక పదం, సిరీస్ మొత్తం ఆల్మోస్ట్ ఇంక ఇతనే అన్నట్టు. మెయిన్ ఎంటర్టైన్మెంట్ పర్పసే, బట్ సాడ్ వార్త. అది చూడగానే ఈ తరం వాళ్ళకి అతని యొక్క నటన తెలియాలి. ఒక విలన్ అన్నప్పుడు వాడి యొక్క హావభావాలు ఎలా ఉంటాయి ఏంటనేది ఒకసారి చూడండి. సినిమాలు కూడా ఆల్మోస్ట్ ఇతను యాక్ట్ చేసే సినిమాలు అన్నీ కూడా చాలా బాగుంటాయి, ఎంటర్టైన్మెంటే. ఓకేనా, చూడండి.